Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులందరికీ నా నమస్కారాలు. నేను doctor CH Lavanya, fisheries college Muthukur, Andhra Pradesh fisheries university నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అనే అంశం పైన మాట్లాడబోతున్నాను. ముందుగా మనం ఈ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అనే అంశం అసలు మనం ఎందుకు మాట్లాడుకోవాలో ఇంట్రడక్షన్ చెప్తాను. మనం రోజు రోజుకి జనాభా అనేది పెరుగుతూ ఉన్నప్పుడు ఈ జనాభాకి కావలసిన ఆహార పదార్థాల ఉత్పత్తి కూడా పెరగడం అనేది ఎంతో అవసరం. సో అందుకోసమే మనం ఫిషరీస్ నుంచి చేపలు, రొయ్యల ఉత్పత్తిని పెంచడానికి ఎంతో ప్రయత్నిస్తూ ఉంటాం. ఈ ప్రయత్నంలో భాగంగా మనం సూపర్ ఇంటెన్సివ్ కల్చర్ సిస్టమ్స్ని అడాప్ట్ చేసుకుంటూ ఉంటాం. సూపర్ ఇంటెన్సివ్ కల్చర్ సిస్టమ్స్ అంటే తక్కువ స్థలంలో ఎక్కువ నెంబర్ ఆఫ్ చేపల్ని, రొయ్యల్ని స్టాక్ చేయడం అన్నమాట. ఇలా తక్కువ ఏరియాలో ఎక్కువ నెంబర్ ఆఫ్ యానిమల్స్ని స్టాక్ చేసినప్పుడు వాటికి ఒత్తిడి అనేది విపరీతంగా ఉంటుంది. ఇలా ఒత్తిడి అనేది ఎక్కువ ఉన్నప్పుడు వ్యాధి అనేది త్వరగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఇలా వ్యాధులు అనేది వ్యాప్తి చెందడం వల్ల మనం ముఖ్యంగా ఈ వ్యాధిని నివారించడానికి anti microbial agents, chemicals, drugs, antibiotics ఇలా ఉపయోగిస్తూ ఉంటామన్నమాట. ఇవి మనకు తెలియకుండా అధిక మోతాదుల్లో కానీ లేదనంటే సూచన మేరకు కాకుండా విపరీతంగా యాంటీమైక్రోబియల్ ఏజెంట్స్ని ఉపయోగించినప్పుడు యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. అందుకనే ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ని దృష్టిలో పెట్టుకొని ఆక్వాకల్చర్లో World Health Organization and Food and Agriculture Organization 20 రకాల యాంటీబయాటిక్స్ మరి ఇతర ఔషధ పదార్థాలని బ్యాన్ చేయడం జరిగింది. అవేంటో ఒకసారి చూద్దాం. అవి chloramphenicol, nitrofurans, neomycins, nalidixic acid, sulfamethoxazole, Aristotle, chloroform, chromazine, colchicine, dapsone, dimetronidazole, metronidazole, ronidazole, ipronidazole and ఇతర యాంటీబయాటిక్స్ అండ్ ఔషధాలు అనమాట. ఇలా 20 రకాల మెడిసిన్స్ని మన ఆక్వాకల్చర్లో ఉపయోగించకూడదు అని ముందుగానే మనకి బ్యానింగ్ అనేది చేయడం జరిగింది. అసలు ఈ యాంటీమైక్రోబియల్ ఏజెంట్స్ అంటే ఏంటి? యాంటీమైక్రోబియల్ ఏజెంట్స్ అంటే యాంటీమైక్రోబియల్ ద్రవ్యాలు అనమాట. ఇవి సూక్ష్మజీవ నిరోధక ద్రవ్యాలు. సూక్ష్మజీవ నిరోధానికి మనం ఉపయోగించే రకరకాల కెమికల్స్ అన్నమాట. ఈ యాంటీమైక్రోబియల్ ఏజెంట్స్ని ముఖ్యంగా 4 రకాలుగా వర్గీకరిస్తారు. అవి antibiotics, antifungal, antiviral and anti parasitic. ఈ నాలుగిట్లో కూడా యాంటీబయాటిక్స్ అనేవి అతి ముఖ్యమైన యాంటీమైక్రోబియల్ ఏజెంట్స్ అన్నమాట. అయితే ఏంటి ఈ యాంటీబయాటిక్స్? యాంటీబయాటిక్స్ అంటే సూక్ష్మజీవుల వలన వచ్చే వ్యాధులని నియంత్రించడానికి ఉపయోగించే ఔషధాలు అన్నమాట. ఇవి ఎస్పెషల్లీ బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ని కానీ బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధుల్ని తగ్గించడం కోసం మనం ఉపయోగిస్తూ ఉంటాం యాంటీబయాటిక్స్ అనే ఈ ఔషధాలని. ఈ యాంటీబయాటిక్స్ని ఆక్వాకల్చర్లో ఆక్వా ఫార్మర్స్ రకరకాల ఉపయోగాల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా 4 ఉపయోగాల కోసము యాంటీబయాటిక్స్ని ఉపయోగిస్తారు. అందులో ఫస్ట్ది వ్యాధి నియంత్రణ కోసం. సో ఏవైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, బ్యాక్టీరియా తాలూకా వ్యాధులు అనేవి వచ్చినప్పుడు వాటిని నియంత్రించడం కోసము యాంటీబయాటిక్స్ ఉపయోగిస్తారు. ఉదాహరణకు చూసుకుంటే ఫురన్క్లోసిస్ కానీ, విబ్రియో తాలూకా డిసీజ్ కానీ, ఏరోమోనాస్ తాలూకా డిసీజులు కానీ, ఇలాంటి వ్యాధుల్ని నియంత్రించడం కోసం యాంటీబయాటిక్స్ అనేది ఉపయోగిస్తారు. అంతేకాకుండా రక్షణ చర్యక అంటే ప్రొఫైలాటిక్ పర్పస్ కోసం అన్నమాట. అంటే వ్యాధిని రాకుండా ముందుగానే జాగ్రత్తల కోసం ముందు నుంచి యాంటీబయాటిక్స్ అనేది ఉపయోగిస్తారు. ఈ పద్ధతి అనేది అస్సలు ఉపయోగించకూడదు. ఈ రకంగా మనం అసలు చేయకూడదు. వ్యాధి వచ్చినప్పుడు మాత్రమే యాంటీబయాటిక్స్ అనేది వాడాలి. అది కూడా ఏవైతే అప్రూవ్ చేశారో, బ్యాన్ చేసినవి కాకుండా అప్రూవ్ చేశారో ఆ యాంటీబయాటిక్స్ మాత్రమే మనం ఉపయోగించాల్సి ఉంటుంది. ఇక మూడోది ఉత్పత్తి పెంచడానికి. అవగాహన లేకుండా మనము ఉత్పత్తి అనేది చేపలు కానీ రొయ్యలు కానీ ఎక్కువ మోతాదుల్లో ఉత్పత్తి చేయడానికి యాంటీబయాటిక్స్ అనేది ఫార్మర్స్ యూస్ చేస్తూ ఉన్నారు. అలా యూస్ చేయకూడదు. ఇక నాలుగోది మార్కెట్లో నష్టాన్ని తగ్గించడం కోసం. వ్యాధులు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి చేపల్లో రొయ్యల్లో మార్కెట్ ధర అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇలా ధర పడిపోకుండా ఎక్కువ మోతాదులలో యాంటీబయాటిక్స్ ఇవ్వడం వల్ల రకరకాల సమస్యలు అనేవి ఏర్పడతాయి. ఇలా 4 రకాలుగా 4 ఉపయోగాల కోసం యాంటీబయాటిక్స్ని ఈ ఆక్వాకల్చర్లో ఫార్మర్స్ యూస్ చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఈ యాంటీబయాటిక్స్ని మిస్యూజ్ చేయడం వల్ల, అధిక మోతాదుల్లో ఇవ్వడం వల్ల రకరకాల సమస్యలు అనేవి తలెత్తుతూ ఉంటాయి. ఇందులో ముఖ్యమైనది యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ డెవలప్మెంట్. ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ డెవలప్ అయితే మనకి సూక్ష్మజీవుల వల్ల వచ్చిన వ్యాధులు నియంత్రణ చేయడం చాలా కష్టతరం అవుతుంది. అంతేకాకుండా మనం ఎన్ని యాంటీబయాటిక్స్ ఇచ్చినా సరే అవి ఆ శరీరంలో వ్యాధిని నియంత్రించకపోగా ఆ బాడీలో అలాగా అక్యుములేట్ అయిపోతాయి అన్నమాట. అలా పేరుకుపోతూ ఉంటాయి. వీటిని మనం రెసిడ్యూస్ అనేసి చెప్తాం. ఇంతే కాకుండా ఇవి కాలుష్యం చేస్తూ ఉంటాయి పర్యావరణాన్ని అండ్ మనుషుల ఆరోగ్యాన్ని కూడా ఎంతో దెబ్బతీస్తూ ఉంటాయి. ఇక అతి ముఖ్యమైన సమస్య ఏంటంటే ఎగుమతుల్లో నష్టం కలగడం. మనం ఏవైతే చేపలు రొయ్యలు మెటీరియల్స్ ఉంటాయో అవి ఎక్స్పోర్ట్ చేయాలంటే వాటి శరీరంలో ఎటువంటి యాంటీబయాటిక్స్ తాలూకా ఔషధాలు అనేవి ఉండకూడదు. ఒకవేళ ఉంటే మన మెటీరియల్స్ని అవి తిరస్కరిస్తారనమాట, ఎక్స్పోర్టర్స్ తిరస్కరిస్తారు. ఇవి యాంటీబయాటిక్స్ని మిస్యూజ్ చేయడం వల్ల వచ్చే రకరకాల సమస్యలు అన్నమాట. అయితే అసలు యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటే ఏమిటి? యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటే సూక్ష్మజీవులు తనను తనను చంపే ఔషధాలకి ప్రతిఘటన చూపించడము. ప్రతిఘటన చూపించడము అని అంటే వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటాయి. మనం మామూలుగా అయితే ఏదైనా శరీరంలో సూక్ష్మజీవులు ఉంటే యాంటీబయాటిక్స్ ఇచ్చినప్పుడు ఆ సూక్ష్మజీవి అనేది చనిపోవడం జరగాలి. కానీ అలా కాకుండా యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ కానీ డెవలప్ అయితే ఆ సూక్ష్మజీవి అనేది ఆ యాంటీబయాటిక్కి లొంగదనమాట. అది బతికే ఉంటుంది. మనం ఎంత యాంటీబయాటిక్ ఇచ్చినా కూడా అవి బతికే ఉంటాయి. ఆ ప్రాసెస్ని మనం యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అని అంటాం. ఇలా రెసిస్టెన్స్ డెవలప్ అవుతే మన ఔషధము ఇక ఆ సూక్ష్మజీవి మీద ఎట్టి పరిస్థితుల్లో పని చేయడం మానేస్తుందన్నమాట. ఈ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది అసలు ఎలా డెవలప్ అవుతుంది అని అంటే, సూక్ష్మజీవిలో అతి ముఖ్యంగా దానికి కావాల్సింది జెనెటిక్ మెటీరియల్స్, అది డిఎన్ఏ కానీ ఆర్ఎన్ఏ కానీ, తర్వాత ప్రోటీన్ మాలిక్యూల్స్, దాని తర్వాత సూక్ష్మజీవి చుట్టూ ఒక వలయం అనేది ఉంటుందన్నమాట. మనం రకరకాల యాంటీబయాటిక్స్ వింటూ ఉంటాం. బీటా లాక్టమ్స్ అని, వాన్కోమైసిన్స్, టెట్రాసైక్లిన్స్, రిఫామిన్సిన్స్, ఫ్లోరోక్వినలోన్స్, ఇలా రకరకాల యాంటీబయాటిక్స్ సూక్ష్మజీవి మీద రకరకాలుగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు చూసుకుంటే బీటా లాక్టమ్స్ అనేవి సూక్ష్మజీవి యొక్క వలయాన్ని, ఆ సెల్ వాల్ని బ్రేక్ చేస్తాయి అన్నమాట. సెల్ వాల్ మీద దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. అదే చూసుకుంటే టెట్రాసైక్లిన్స్ దానికి కావలసిన ప్రోటీన్ సింథసిస్ని శక్తివంతంగా ఆపేయడం జరుగుతుంది. ఇలా మనకి నార్మల్గా జరిగే ప్రాసెస్ అనేది యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ డెవలప్ అయితే వ్యతిరేకంగా మారుతాయి అన్నమాట. మనం అదే బీటా లాక్టమ్ ఇచ్చినప్పుడు, అదే టెట్రాసైక్లిన్ ఇచ్చినప్పుడు ఆ పర్టికులర్ సూక్ష్మజీవి అనేది లొంగదు. ఎందుకు అంటే దాని బాడీలోకి, దాని సూక్ష్మజీవి శరీరంలోకి యాంటీబయాటిక్ అనేది ఎంటర్ అయ్యేదానికి ఛాన్సెస్ అనేది ఇవ్వదన్నమాట. ఇది రెసిస్టెంట్ డెవలప్మెంట్ ప్యాటర్న్. అయితే ఈ AMR యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది ఏ పరిస్థితిలో ఏర్పడుతుంది అని అంటే దానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఇందులో మొదటిది తప్పు మోతాదుల్లో యాంటీబయాటిక్స్ని యూజ్ చేయడం. అంటే అధిక మోతాదుల్లో జబ్బు వచ్చిన వెంటనే మోర్టాలిటీ అనేది తగ్గిపోవాలి అన్న ఉద్దేశంతో ఇచ్చిన మోతాదుల్లో కాకుండా అధిక మోతాదుల్లో మెడిసిన్స్ అనేవి అప్లై చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. ఇంకొకటి అనవసరంగా యాంటీబయాటిక్స్ని యూజ్ చేయడం. అనవసరంగా అని అంటే చిన్న జబ్బు అంటే 2 చేపలు చనిపోయాయి, 3 చేపలు చనిపోయాయి అన్న వెంటనే యాంటీబయాటిక్స్ని అప్లై చేస్తూ ఉంటారు. అది చేయడం వల్ల కూడా యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది ఈజీగా డెవలప్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ సమయానికి మించి మందులని ఉపయోగించడం. ఉదాహరణకి ఒక 3 రోజులు ఈ యాంటీబయాటిక్స్ వాడండి, లేదంటే ఈ ఔషధాలని వాడండి అని అంటే జబ్బు తగ్గలేదనేసి 10 రోజులు, 15 రోజులు ఇలా మందుల్ని ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ యాంటీబయాటిక్స్ లేదంటే ఔషధాలు పనిచేయకుండా పోగా కాకుండా ఈ చేపల్లో, రొయ్యల్లో పేరుకుపోతాయి అన్నమాట. ఇది కూడా యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్కి అతి ముఖ్యమైన కారణం. నెక్స్ట్ స్వయంగా మందుల్ని ఉపయోగించటం. ఒక సలహా తీసుకోకుండా, ఒక వైద్య నిపుణుల దగ్గర వెళ్ళి సలహా తీసుకోకుండా, ఒక టెక్నీషియన్ సలహా తీసుకోకుండా సొంతంగా మందుల్ని ఉపయోగించడం, దీనివల్ల కూడా యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. నెక్స్ట్ వాడిన తర్వాత నీటిని యథావిధిగా ఎకోసిస్టంలోకి డిశ్చార్జ్ చేయడం అనమాట.
యాంటీబయాటిక్స్ ఇచ్చినప్పుడు అవి శరీరంలో వెళ్ళి ఏమి పని చేయనప్పుడు ఏమవుతుందంటే ఇచ్చిన యాంటీబయాటిక్ అంతా కూడా నీటిలోనూ మట్టిలోనూ కలిసిపోయి ఆ నీటిలో మట్టిలో పేరుకుపోతాయి అన్నమాట. ఇలా మనకి నార్మల్గా ఉండే పర్యావరణం కూడా చాలా కాలుష్యం అయిపోతుంది. ఇవన్నీ కూడా యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ డెవలప్ అవ్వడానికి కలిగిన కారణాలు అన్నమాట. అయితే ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది చేపల నుండి మనుషులకి మరియు పర్యావరణంలో కూడా చాలా ఈజీగా ప్రవేశిస్తాయన్నమాట. ఎలా అంటే మనం ఇప్పుడు చేపలకి ఏదైనా జబ్బు చేసినప్పుడు యాంటీబయాటిక్స్ ఇస్తాం. యాంటీబయాటిక్ ఇచ్చినప్పుడు ఒకవేళ ఆ చేపల్లో యాంటీమైక్రోబియల్ రెసిస్టెంట్ తాలూకా సూక్ష్మజీవి కానీ ఉంటే మనం ఇచ్చిన యాంటీబయాటిక్ ఏమవుతుంది, ఆ సూక్ష్మజీవి బాడీలోకి పెనిట్రేట్ అవ్వకుండా ఆటోమేటిక్గా యాంటీబయాటిక్ అనేది బాడీలో పేరుకుపోతుంది. అంటే చేపల్లో అలాగా పేరుకుపోతుంది అనమాట. ఎప్పుడైతే మనిషి ఆ పర్టికులర్ చేపని కానీ రొయ్యల్ని కానీ తిన్నప్పుడు ఆ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెంట్ తాలూకా బ్యాక్టీరియా అనేది మానవుని శరీరంలో కూడా ఎంటర్ అవుతుంది అనమాట. ఇంతేకాకుండా ఆ పర్టికులర్ చేప నుంచి వచ్చిన ఆ ఫీకల్ మ్యాటర్ మల పదార్థాలు ఏవైతే ఉంటాయో ఆ మల పదార్థాల ద్వారా పర్యావరణంలో కూడా ఆ పర్టికులర్ సూక్ష్మజీవి యాంటీ మైక్రోబియల్ రెసిస్టెంట్ సూక్ష్మజీవి అనేది ఎంటర్ అయిపోయి పర్యావరణానికి కూడా ట్రాన్స్మిషన్ అనేది జరుగుతూ ఉంటుంది. యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ వల్ల చేపల్లో రొయ్యల్లో జరిగే అతి ముఖ్యమైన ప్రభావం ఏంటంటే రొయ్య యొక్క లేదంటే చేప యొక్క రోగ నిరోధక శక్తి అనేది తగ్గిపోతుంది. అంటే చిన్న జబ్బు వచ్చినప్పుడు మనం ఏదైనా మెడిసిన్ ఇస్తే కూడా అది త్వరగా పనిచేయదనమాట. దానివల్ల మనకి ఆ రోగాన్ని నివారించడానికి చాలా కష్టమైపోతుంది. దానివల్ల మనకి మరణాల రేటు రొయ్యలు లేదంటే చేపలు అధిక మోతాదుల్లో చనిపోతూ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ డెవలప్ అవ్వకుండా ఉండాలి అని అంటే యాంటీబయాటిక్స్ వాడకం అనేది ఆపాలి. అంతేకాకుండా అతి ముఖ్యమైనది ఎగుమతులు చేసేటప్పుడు కూడా మనకి చాలా కష్టతరం అయిపోతుంది. మన మెటీరియల్స్ని వాళ్ళు తిరస్కరిస్తారు. అదే మార్గంలో చూసుకుంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది మనుషుల్లో కూడా అనేక రకాల అనారోగ్య సమస్యల్ని తలెత్తుతాయి అన్నమాట. ఒకటి సాధారణ ఇన్ఫెక్షన్లు కూడా అధిక మోతాదుల్లో మనకి చాలా నష్టాన్ని కలగచేస్తూ ఉంటాయి. చిన్న చిన్న జబ్బులు, ఒక జ్వరము, ఒక డయేరియా ఇట్లాంటివి వచ్చినప్పుడు కూడా మనం మామూలుగా వేసుకునే మాత్రలు కూడా బాడీ మీద ఎటువంటి రియాక్షన్ అనేవి చూపించవు. దానివల్ల మనకి వ్యాధి అనేది తగ్గకపోవడం వల్ల చికిత్స యొక్క ఫలితం అనేది అందమన్నమాట. దానివల్ల త్వరగా చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి మనకి యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ వల్ల మనుషుల్లో వచ్చే ప్రమాదాలు అన్నమాట. అయితే ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ రాకుండా రైతులు పాటించవలసిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఫస్ట్ది వైద్య యొక్క సూచన మేరకు యాంటీమైక్రోబియల్ ఏజెంట్స్ని వాడటం. ఎప్పుడైనా ప్రాబ్లం అనిపిస్తే, వ్యాధులు ఏదైనా వచ్చాయి అని అంటే ఒక టెక్నీషియన్ని కలవడం, లేదంటే వైద్య నిపుణుల్ని కలవడము, కలిసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ని బట్టి మనం మెడిసిన్స్ లేదంటే ఔషధాలని ఉపయోగించడం ఎంతో అవసరం. అండ్ రెండోది, ప్రతిసారి వ్యాధి నిర్ధారణ అనేది కంపల్సరీ. ఏదో మనకి తెలియకోకుండా ఏదో రెండు యానిమల్స్ చనిపోగలనే ఈ పలానా అనేసి మనం అనుకోకుండా కన్ఫామ్గా ఒక ల్యాబొరేటరీకి తీసుకొని వెళ్ళి ప్రాపర్గా డయాగ్నోసిస్ చేసి తర్వాత మెడిసిన్ వాడడం చాలా అవసరం. నీటి నాణ్యత మరియు మేత యొక్క నాణ్యతని కంపల్సరిగా దృష్టిలో పెట్టుకోవాలి. మనం వాడే నీరు కలుషితమైనా లేదనంటే మేత కలుషితమైనా సరే ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది ఈజీగా ఆ బ్యాక్టీరియా ఎంటర్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది, చేపల్లో కానీ రొయ్యల్లో కానీ. తదుపరి బయోసెక్యూరిటీ మెజర్మెంట్స్ అనేవి కంపల్సరీగా ఫాలో అవ్వాలి చేపలు కానీ రొయ్యలు కానీ కల్చర్ చేసేవాళ్ళు. నెక్స్ట్, ఒకే ఔషధాన్ని ప్రతిసారి వాడుతూ ఉండకూడదన్నమాట. ఒకవేళ ఆ మెడిసిన్ పనిచేయట్లేదు, ఆ ఔషధం ఆ రొయ్యల్లో చేపల్లో పనిచేయట్లేదు అని అంటే ఖచ్చితంగా మనం దానికి ఆల్టర్నేటివ్గా వేరే మెడిసిన్ని, వేరే ఔషధాన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. ప్రతిసారి మనం అదే ఔషధాన్ని బాడీలోకి యూజ్ చేయకూడదు. అండ్ దీన్ని ఇవన్నీ వ్యాధులు రావడం వల్ల మనం చేస్తున్నాం కాబట్టి, ఉపయోగిస్తున్నాం కాబట్టి అసలు వ్యాధులు రాకుండా ఎప్పటికప్పుడు ప్రోబయోటిక్స్, వ్యాక్సిన్స్, ఇమ్యూనోస్టిమ్యులెంట్స్ అప్లై చేసుకోవడం చాలా అవసరం. అయితే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆక్వాకల్చర్ సిస్టంలో ఆల్రెడీ WHO and FAO వాళ్ళు బ్యాన్ చేశారు కాబట్టి యాంటీబయాటిక్స్ని. ఈ యాంటీబయాటిక్స్ని ఎందుకు బ్యాన్ చేయాల్సి వచ్చింది అని అంటే ముఖ్యంగా ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ వల్ల చేపలు, రొయ్యలకే కాకుండా మనుషులు, తర్వాత పర్యావరణానికి కూడా చాలా నష్టం కలగజేస్తుంది కాబట్టి యాంటీబయాటిక్స్ని బ్యాన్ చేయడం జరిగింది. సో ఇక నుంచైనా యాంటీబయాటిక్స్ని మీ అంతట మీరు వాడడం, లేదంటే బ్యాన్ చేసిన యాంటీబయాటిక్స్ని వాడడం మానేసి మనకి పర్యావరణాన్ని, తర్వాత మనుషుల ఆరోగ్యాన్ని, చేపల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తారనేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.